Hi friends, welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే one day in Vijayawada. నేను మొన్న విజయవాడ వెళ్ళానండి. విజయవాడ వెళ్ళిన దగ్గర నుంచి అక్కడ ఏమేం చేశాము, అలాగే ఎక్కడెక్కడ తిరిగాము అనేది నేను వీడియో తీశాను. వీడియో అనేది పూర్తిగా చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దండి. నేను అసలు ఎందుకోసం వెళ్ళాను, దేనికి వెళ్ళాను అనేది కూడా మీకు వీడియోలో తెలుస్తుంది. ఇక నేను ఇంట్లో పనంతా చేసుకుని, అంటే నేను ఒక్కదాన్నే వెళ్ళానండి విజయవాడ. నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళాము. మా హస్బెండ్కి వర్క్ ఉంది అని చెప్పారు, అందుకని వర్క్ ఉంది మీ ఫ్రెండ్ని తీసుకొని వెళ్ళు అంటే మేమిద్దరము వెళ్ళామండి. సో ఇంకా చూడండి, ఇప్పుడు నేను చూపించే టాప్ వచ్చేసి నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను. సౌత్ ఇండియాలో ఈ టాప్ వచ్చేసి నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడింది. ఇక ఇంట్లో పనులన్నీ చేసేసి మా హస్బెండ్కి కర్రీ కూడా వండేసి, అలాగే పూజ కంప్లీట్ చేసుకొని ఇక అంతా కంప్లీట్ చేసేసి బయలుదేరానండి.
విజయవాడ బయలుదేరామండి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని గోల్డ్ షాప్కి అయితే వెళ్దాము. మీరు రండి నాతో పాటు. ఈరోజు మనం గోల్డ్ జ్యువెలరీ లలితా జ్యువెలర్స్లో ఎలా ఉందో చూసొద్దాము. అలాగే ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అవన్నీ చూద్దామండి. ఓకే,
అసలు ఈరోజు నా ప్రయాణం ఎలా సాగింది ఏంటి అనేది ఈ వీడియోలో మీరు చూస్తారు. ఇక నేను మా హస్బెండ్ నాకు బస్ స్టాండ్ దగ్గరికి డ్రాప్ చేయడానికి అయితే వచ్చారండి. ఇక డోర్స్ అన్ని క్లోజ్ చేసేసి ఇంటికి తాళం వేసేసి ఇక బస్ స్టాండ్కి అయితే బయలుదేరాము. మా ఫ్రెండ్ ఆల్రెడీ బస్ స్టాండ్లో వచ్చేసిందంటండి. తను నా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంది. ఇక నేను బస్ స్టాండ్కి అయితే బయలుదేరాను. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి విజయవాడ వెళ్తామండి. విజయవాడ వెళ్ళాక ముందు ఆ దుర్గమ్మ తల్లిని దర్శించుకొని ఆ తర్వాత ఏదైనా తినేసి ఇక మనం గోల్డ్ షాప్కి అయితే వెళ్దామండి, లలితా జ్యువెలర్స్కి. అసలు రోజు అక్క గోల్డ్ షాపుల చుట్టూ తిరుగుతుంది, అసలు కొంటుందా లేదా, ఏం కొంటుంది, అసలు ఏం తీసుకుంటుంది, ఎవ్రీడే గోల్డ్ షాప్కి వెళ్తుంది, ఎప్పుడు గోల్డ్ షాప్లో వీడియోస్ పెడుతుంది, ఊరికి వెళ్ళొస్తుందా లేదా తీసుకుంటుందా అనే డౌట్ మీకు రావచ్చు. ఆ డౌట్ అనేది ఈ రోజుతో క్లారిఫై అవుతుందండి. చూడండి, మేము బస్ అయితే ఎక్కేసాము. మా ఫ్రెండ్ నేను, మా హస్బెండ్ మమ్మల్ని బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయారు. ఇక బస్సులో విజయవాడ అయితే బయలుదేరాము. బస్సులో టికెట్ వచ్చేసి మాకు త్రీ సిక్స్టీ రూపీస్ తీసుకున్నారండి. తనకు ఒక త్రీ సిక్స్టీ, నాకు ఒక త్రీ సిక్స్టీ. ఇక మేము విజయవాడ బస్ స్టాండ్లో దిగి కొంచెం బయటకు వచ్చేసి టిఫిన్ అది చేసేసండి. ఇక అమ్మవారి టెంపుల్కి వెళ్దామని వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆటో వాళ్ళని అడిగితే బస్సు వచ్చింది, అమ్మవారి టెంపుల్ బస్సు వస్తుంది అని చెప్పారు. ఇక ఆ బస్ కోసం వెయిట్ చేస్తే బస్సు వచ్చిందండి. ఇప్పుడు ఆ టెంపుల్ బస్సులోనే ఉన్నాము. అదిగోండి, అమ్మవారు ఉన్న కొండ మీదకైతే బస్సు అనేది మూవ్ అవుతుంది. పక్కన ప్రదేశాలు అవన్నీ చూడొచ్చండి మీరు. అంటే విజయవాడ ఎవరు చూడని వాళ్ళు, ఒకవేళ తెలియని వాళ్ళకి తెలియని వాళ్ళకైతే బాగుంటుంది కొత్తగా చూస్తున్నట్టు. ప్లీజ్ ఇంకా ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళని ఇగ్నోర్ చేయకుండా వీడియోని చూసి ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడ చూడండి, శ్రీ కామధేను అమ్మవారు ఉన్నారు పక్కన.
కిందే మనం ఉంది.
అలాగే ఇదిగోండి ఇక్కడ స్టెప్స్ ఎక్కి పైకి కూడా వెళ్ళొచ్చు కొండ మీదకి. పక్కన బ్రిడ్జ్ చూడండి, అక్కడ చాలా బాగుంది కదా. అక్కడ వాటరు, బ్రిడ్జ్, ఆ విధంగా వెహికల్స్ మూవ్ అవ్వడము. ఇక మేము కొండ మీదకి అయితే వచ్చేసామండి. అసలు ఫ్లోటింగ్ చూడండి ఎలా ఉందో. మేము శుక్రవారం రోజు వచ్చాం కాబట్టి అసలు జనాలు మామూలుగా లేరండి. ఇక శుక్రవారం, శనివారం, ఆదివారం అంటే, శుక్రవారం అంటే అమ్మవారికి ఇష్టమైన రోజు కాబట్టి అందరు జనాలు వస్తూ ఉంటారు. శని ఆదివారాల్లో సెలవులని వస్తూ ఉంటారండి. ఆ మూడు రోజులు తప్ప మిగతా రోజుల్లో వచ్చైతే అమ్మవారిని ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. కానీ మేము శుక్రవారం అయితే వచ్చామండి. ఇక అమ్మవారిని దర్శించుకుందామని టికెట్ తీసుకున్నామండి. అక్కడ త్రీ టికెట్స్ ఉన్నాయి. అంటే హండ్రెడ్ రూపీస్ దర్శనం ఉంది, త్రీ హండ్రెడ్ దర్శనం ఉంది, ఫైవ్ హండ్రెడ్ దర్శనము ఉంది. చూడండి అమ్మవారి ఆలయ గోపురము ఎంత సుందరంగా వెలిగిపోతుందో.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దర్శనం అయిపోయిందండి. కొబ్బరికాయ కొట్టేసి ఇక వచ్చాము. ఇక కిందకి వెళ్ళి లంచ్ చేసేసి జ్యువెలరీ షాప్కి వెళ్దాం, ఓకేనా? జ్యువెలరీ షాప్కి వెళ్ళాక మళ్ళీ మీకు
అమ్మవారి దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బ్యాక్ సైడ్కి వచ్చామండి. అమ్మవారిని కన్నులారా చూసుకొని అలాగే కొబ్బరికాయలు అవన్నీ కొట్టేసి ప్రసాదాలు తీసుకొని ఇలా బ్యాక్ సైడ్కి వచ్చాము. ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతున్నారండి. మేము కూడా రెండు మూడు ఫోటోలు దిగేసి ఇక బయలుదేరామండి. బయలుదేరి మరి ఇక మేము లంచ్ కూడా చేయాలి, అలాగే జ్యువెలరీ షాప్కి వెళ్ళాలి. టైం అయితే ఇక్కడే అయిపోయిందండి, చాలా అయిపోయింది టైం అయితే. నిజం చెప్పాలంటే మేము మార్నింగ్ ఎయిట్ థర్టీకి నర్సరావుపేటలో స్టార్ట్ అయ్యామండి. స్టార్ట్ అయితే ఇంకా అక్కడికి అదే విజయవాడ వెళ్ళేసరికి లెవెన్ అలా అయింది. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసరికి రెండు అయిందండి. ఇక రెండింటికి మేము ఆటో ఎక్కేసి బయలుదేరాము. ఆటో ఎక్కేసి మాకు తెలియదు, నాకైతే అసలు తెలీదు విజయవాడ ఎలా వెళ్ళాలి అంటే. విజయవాడ అక్కడ దాకైతే వెళ్ళాము, అక్కడ నుంచి లలిత జ్యువెలర్స్కి ఎలా వెళ్ళాలని తెలియదండి. నేను అంతకుముందు విజయవాడ ఎన్ఆర్ఐ కాలేజీలో కూడా వర్క్ చేశానండి. కాకపోతే విజయవాడ మొత్తం ఏం తెలీదు. నర్సరావుపేట బస్ స్టాండ్లో బస్సు ఎక్కేదాన్ని విజయవాడకి, లేదు రైల్వే స్టేషన్లో రైలు ఎక్కేదాన్ని. అక్కడ రైల్వే స్టేషన్లో కానీ బస్ స్టాండ్లో కానీ దిగేదాన్ని. అక్కడ నుంచి సిటీ బస్ ఎక్కి సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర దిగేదాన్ని అండి. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్ ఎదురునే ఎన్ఆర్ఐ క్యాంపస్ ఉండేది. ఎదురు అంటే ఎదురు కాదండి, కొంచెం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే అక్కడ ఎన్ఆర్ఐ క్యాంపస్ ఉండేది. ఇంకా అలా అక్కడికి వెళ్ళేదాన్ని. ఇంక అంతేనండి. ఇంకా బయట తిరగడం కానీ అవన్నీ ఏమీ తెలీదు. మళ్ళీ ఎప్పుడన్నా ఇంకా ఇంటికి వెళ్ళాలనుకుంటే అక్కడ ఎక్కేసి బస్సు మళ్ళీ అలాగే ఇంటికి బస్ స్టాండ్కి వెళ్ళేదాన్ని.
ఖజానా జ్యువెలరీ అంట. ఎప్పుడన్నా వస్తే మనకి ఈ వీడియో ఉపయోగపడుతుంది.
బస్ స్టాండ్లో మన నర్సరావుపేట బస్సు ఎక్కేదాన్ని. ఇలా అయితే జరిగేది. అలా బయటకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. కానీ గుంటూరులో చేసినప్పుడు మాత్రం అవుటింగ్లు ఇచ్చినప్పుడు, సెలవులు వచ్చినప్పుడు మాత్రం గుంటూరు మొత్తం తిరిగే వాళ్ళము. విజయవాడలో మాత్రం నేనైతే అవుటింగ్ అంటూ ఏమీ వెళ్ళలేదండి. చాలామంది చెప్తూ ఉంటారు బెంజ్ సర్కిల్ దగ్గర షాపింగ్ బాగుంటుంది అలా అని, కానీ నేను అసలు ఎప్పుడు వెళ్ళలేదు. ఇక మేము అక్కడ టెంపుల్లో అమ్మవారి దర్శనం చేసుకొని టెంపుల్ బస్సులోనే కిందకు వచ్చామండి. కిందంటే బస్ స్టాండ్ దగ్గర దించారు వాళ్ళు టెంపుల్ బస్సులో. ఆ బస్ స్టాండ్ దగ్గర మేము ఆటో మాట్లాడుకున్నాము. కొంతమంది అయితే రెండు వందలు అడిగారండి లలితా జ్యువెలర్స్కి తీసుకెళ్ళమంటే. లలితా జ్యువెలర్స్ ఎన్ని ఉన్నాయి, మాకు పెద్ద లలిత జ్యువెలర్స్కి తీసుకెళ్ళండి అని నేను అడిగాను. వాళ్ళు అన్నారు విజయవాడలో ఉంది ఒకటి ఒక లలిత జ్యువెలర్సేనమ్మా, అక్కడికే తీసుకెళ్తాము అన్నారు. కొంతమంది రెండు వందలు అడిగారు, కొంతమంది నూట డెబ్బై అడిగారు. ఇక నేను మొబైల్లో డిస్టెన్స్ చూసుకున్నానండి. ఇక ఒక లలిత జ్యువెలర్సే అంటున్నారు కదా, అయితే నేను చూశాను. ఇక తర్వాత మొబైల్లో డిస్టెన్స్ చూసి ఆ డిస్టెన్స్ని బట్టి నేను ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తాను ఇద్దరికి అన్నాను. ఒక అతను మాత్రం సరేనమ్మా ఇవ్వండి, నేను తీసుకెళ్తాను లలిత జ్యువెలర్స్ దగ్గరికి అన్నారు. ఇక ఆటో ఎక్కేసి వెళ్తున్నామండి. ఆ మధ్యలో తీసినవేనండి ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో అంతా. అన్ని గోల్డ్ షాప్లే ఉన్నాయండి. గోల్డ్ షాపులు జిఆర్టీ జ్యువెలర్స్ అని, కళానికేతన్ అని, ఆర్ఎస్ బ్రదర్స్ అని, చందనా బ్రదర్స్ అని, అలాగే ఇదిగోండి శ్రీ చైతన్య స్కూల్ అని, మొత్తం గోల్డ్ షాప్లే ఉన్నాయి.
అమ్మయ్య, లలితా జ్యువెలర్స్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్.
ఇక మనం లలిత జ్యువెలర్స్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చూసారా ఎంత పెద్ద లలిత జ్యువెలర్స్, బాగా విజయవాడలో అయితే చాలా పెద్దగా ఉందండి. ఇక మరి హైదరాబాద్లో ఇంతకన్నా పెద్దదే ఉండొచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లలితా జ్యువెలర్స్ దగ్గరకు వచ్చామండి. అసలు ఎంత పెద్దగా ఉందంటే చూసారు కదా, నా వెనక ఉంది లలితా జ్యువెలర్స్. ఇప్పుడు మన ముందు ఫుడ్ అనేది తినేసి తర్వాత జ్యువెలర్స్ లలితా జ్యువెలర్స్కి వెళ్దామండి. మేము దర్శనానికి వెళ్ళాము. ఈరోజు శుక్రవారం కదా, ఫ్లోటింగ్ బాగుంది, కొంచెం లేట్ అయింది. దర్శనం చేసుకొని వచ్చేసరికి రెండు అయింది. ఇప్పుడు భోజనం చేసేసరికి నాలుగు అయింది. ఇక లలితా జ్యువెలర్స్కి వెళ్ళి అంతా చూసుకునే టైం మొత్తం ఇక్కడే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఫుడ్ అయితే తినేసి వెళ్దాం.
మేము అక్కడ ఫుడ్ కోసం అయితే చాలా వెతికామండి. లలిత జ్యువెలర్స్కి స్ట్రైట్గా వెళ్ళిపోయాము ఫ్రంట్కి. ఎక్కడ మాకు ఒక రెస్టారెంట్ కానీ భోజనం హోటల్ కానీ దొరకలేదు. లలిత జ్యువెలర్స్ పక్కనే హోటల్ ఉంది. సరే ఆ హోటల్లోకి వెళ్దాము, ఎలా ఉంటాయి రేట్లు అని పక్కన కూరగాయలు అమ్మే ఆమె ఉంటే ఆమెను అడిగితే ఆమె అన్నారు ఇక్కడ చాలా రేట్లు ఉంటాయి మేడం, కొంచెం ముందుకెళ్ళండి అక్కడ ఉంటాయి ఫుడ్ అని చెప్తే మేము అటు వెళ్ళాము. ఓ ఎంత దూరం వెళ్ళినా కానీ అసలు అక్కడ మాకు ఎక్కడ రెస్టారెంట్లు కానీ ఏమీ కనిపించలేదు. సరే నన్ను అంతా తిరిగి సరే ఏదైనా ఆటో మాట్లాడుకొని వెళ్దాము అని మళ్ళీ లలితా జ్యువెలర్స్ దగ్గరికే వచ్చాము. వచ్చి నిలబడితే మేము ఇందాక ఫ్రంట్ సైడ్ కదండి వెళ్ళింది, అక్కడ నిలబడి జస్ట్ ఇలా బ్యాక్ సైడ్ చూశానండి. ఒక నాలుగైదు అడుగులు వేస్తే పక్కనే రెస్టారెంట్ ఉంది. అయ్యో రామా, మేము ఇదంతా తిరిగి వచ్చాము, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకున్నట్టయితే బాగుండేది అని మేము అనుకున్నాము. లలితా జ్యువెలర్స్కి ఫ్రంట్ కాకుండా కొంచెం బ్యాక్ వస్తే అక్కడ మండవాస్ భోజనం అని ఉందండి రెస్టారెంట్. ఇక ఆ రెస్టారెంట్కి వెళ్ళి భోజనం అయితే చేసామండి. ఇక ఎంత రేట్ అయినా కానీ ఇక ఎంత దూరం వెళ్ళలేము, ఆల్రెడీ తిరిగి తిరిగి వచ్చాము భోజనం కోసం, ఇంకెంత రేట్ అయినా పర్లేదు అనుకొని వెళ్ళాము ఆ రెస్టారెంట్కి. వెళ్తే అక్కడ థీమ్ అంతా చాలా బాగుందండి. ముందు అక్కడ బుల్లెట్ బండి ఒకటి పెట్టారు. లోపల కూడా రెస్టారెంట్ థీమ్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా అనిపించింది. అన్ని అన్ని పాతకాలపు గన్నులు, బుల్లెట్స్ అని, ఇక బుల్లెట్ బండి, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. నేను అవి కూడా వీడియో తీశాను, ఒకసారి చూద్దురు అవి కూడా మీరు. ఇక మేమేమి ఆర్డర్ ఇచ్చామంటే అక్కడ మొగలాయి చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చాము. ఆ తర్వాత ప్రాన్స్ ఆర్డర్ ఇచ్చామండి, నాసిక్ ప్రాన్స్ అంట. అది వాళ్ళ రెస్టారెంట్ అదేనండి మండవాస్ భోజనం ఉంది కదండి, ఆ రెస్టారెంట్ స్పెషల్ ఫుడ్ అంట అది. దీని పేరు వచ్చేసి నాసిక్ ప్రాన్స్ అండి. గట్టిగా మాకు ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ ఇచ్చారు ప్రాన్స్ అనేవి. ఇంకా మా ఫ్రెండ్ నేను ఇద్దరం ఆఫ్ ఆఫ్ చేసుకొని తిన్నాము.
చాలా టేస్ట్ ఉంది, కాకపోతే కొంచెం స్వీట్గా అనిపించినాయి. నేను అదే ఆ విషయం వాళ్ళతో చెప్తే మీరే స్వీట్గా ఉంది అన్నారు, ఇంకెవ్వరు చెప్పలేదు మేడం, ఇది మా రెస్టారెంట్ స్పెషల్ ఫుడ్ అన్నారు. ఓకే, నాకు ఏది అనిపిస్తే అది చెప్పానండి. నేను ఎక్కువ స్పైసీగా తినడానికి ఇష్టపడతాను, స్వీట్గా తినడానికి ఇష్టపడను. సో నేను అదే వాళ్ళతో చెప్పాను. మా ఫ్రెండ్ అంది అలా చెప్పకూడదు అన్నది. సరేలే అని నేను వదిలేసాను, లైట్ తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, వీళ్ళ థీమ్ అంతా జై కిసాన్ జై జవాన్ అంటండి. చూడండి అన్నీ పాతకాలపు అండి. అది వాటర్ బాటిల్ మరి ఏందో నాకు తెలియదు. అలాగే కింద కత్తి ఉంది. ఇక్కడ వచ్చేసి ఇది బాంబ్ టైప్లో ఉంది. అలాగే ఇవన్నీ చూడండి, వీటిని ఏమంటారో నాకు తెలియదు, బ్యాడ్జ్లో మరేమో అలా ఇవన్నీ ఉన్నాయి. బాగుంది కదా అని ఒకసారి వీడియో తీశాను. ఎలాగో మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో పెట్టుకోవచ్చు అని వీడియో తీశానండి. ఇక్కడ చూడండి తుపాకీలు ఉన్నాయి. మేబీ నాకు తెలిసి ఈ రెస్టారెంట్ ఓనర్ మిలిటరీలో చేసి ఉంటారండి, అందుకే ఈ థీమ్ అంతా పెట్టుకున్నారు. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ చాలా చాలా బాగుంది అని నేను చెప్పలేను, కానీ బాగుందండి. మామూలుగా మొగలాయి చికెన్ బిర్యానీ ఆర్డర్ చేశాము. ఫుడ్ అయితే బాగుంది, కానీ చికెన్ ముక్కలే వాటిలో సరిగా రాలేదు మాకు. మొగలాయి చికెన్ బిర్యానీ అంటే ఇప్పుడే నేను ఫస్ట్ టైం చూడడము, తినడము తినడం కూడా. అలాగే నాసిక్ ప్రాన్స్ అని ఇచ్చారు, అవి కూడా బాగానే ఉన్నాయి, పర్లేదు ఫుడ్ కూడా. ఇక్కడ చూడండి, ఇది సంక్రాంతి థీమ్ అంట. నేను వీడియో తీసుకుంటుంటే మేడం అటువైపు కూడా తీసుకోండి వీడియో, అక్కడ సంక్రాంతి థీమ్ పెట్టాము మేము అన్నారు వాళ్ళు. సరేనని ఇటు కూడా వచ్చేసి ఇది కూడా వీడియో తీసుకున్నాను. ఇక్కడ నేను వీడియో తీసుకుంటుంటే అక్కడ ఫుడ్ తింటున్నారండి కొంతమంది స్టూడెంట్స్. ఆ స్టూడెంట్స్ హాయ్ ఫ్రెండ్స్ అని ఇమిటేషన్ ఇమిటేట్ చేశారు నన్ను. మేబీ నేను తెలుసు తెలుసా లేదని నాకు తెలీదు, లేదంటే ఒక యూట్యూబ్ ఛానల్ కదా ఇంకా అందరూ హాయ్ ఫ్రెండ్స్ అని స్టార్ట్ చేస్తారు కదా, అలా చేసుంటారేమో అని నేను అనుకున్నాను. ఎనీవే, ఇక ఫుడ్ తినేసి మనం మళ్ళీ లలితా జ్యువెలర్స్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇంకా లలితా జ్యువెలర్స్లోకి అయితే అడుగు పెడుతున్నాము. విజయవాడ లలితా జ్యువెలర్స్ అండి. నిజంగా నాకైతే కళ్ళు తిరిగిపోయినాయి అండి, చాలా బాగుంది. ఇది ఎంట్రన్స్లో అండి. చూడండి, విఘ్నేశ్వరుని కూర్చోబెట్టారు, ఒక ఫౌంటైన్ లాగా పెట్టి విఘ్నేశ్వరుని కూర్చోబెట్టారు ఆడ. అసలు ప్లేస్ చూడండి ఎంత ఉందో, పక్కన సోఫాలు వేశారు. అంటే మనం పిల్లల్ని కానీ హస్బెండ్స్తో వస్తే వాళ్ళకి బోర్ కొట్టకుండా హ్యాపీగా అక్కడ చైర్స్ అదే సోఫాలు వేసి కూర్చోబెట్ కూర్చోబెట్టడానికి అలా చేశారు. చూడండి ఇక్కడ జ్యువెలరీ సెట్టు, ఆ బొమ్మకేసినవి చాలా బాగుంది కదా. తీసుకుంటే ఇలాంటిది ఒకటి తీసుకుంటే చాలండి, చాలా బాగుంది అసలు. నాకు ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చింది.
చూడండి అసలు ఎంత పెద్దగా ఉందోనండి ఇక్కడ లలిత జ్యువెలర్స్ అయితే. అయ్యో, ఇన్ని రోజులు నేను గుంటూరు, నర్సరావుపేట లలిత జ్యువెలర్స్ తిరిగి తిరిగి అలసిపోయాను, టైం వేస్ట్ చేశాను. అసలు ఎప్పుడో ఇక్కడికి వచ్చినట్లయితే చాలా బాగుండేది అనుకున్నాను. మేము ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. వాళ్ళు అడిగారు ఏం కావాలి మీకు అంటే, మేము హారం తీసుకోవాలి అని చెప్పానండి. అందుకని అయితే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి అన్నారు.
కింద ఫ్లోర్‌లో అయితే అన్ని నల్ల పూసలు, నార్మల్ చైన్స్, రింగ్స్ అలాంటివన్నీ ఉన్నాయండి. ఇక పై ఫ్లోర్ మొత్తం హారాలేనండి. అన్ని స్టోన్స్ ఉన్న హారాలు కానీ, లేదు కాసుల పేర్లు ఉంటాయి కదండి, ఆ కాసుల పేర్లన్నీ ఒక దిక్కున అట్లా అన్నీ అండి. చూడండి, ఈ రో మొత్తము ఓన్లీ హారాలు, అది కూడా స్టోన్స్ ఉన్న హారాలు ఈ రో మొత్తం. అలాగే నెల్లూరు జ్యువెలరీ అని అలా వీళ్ళ దగ్గర చాలా చాలా ఉన్నాయండి. నాకు అంటే గుంటూరు మన నర్సరావుపేటలో అయితే ఇన్ని మోడల్స్ లేవనిపించింది. ఇక్కడికి వస్తే అసలు హారాలకే ఒక ఫ్లోర్ ఉందండి మొత్తం. ఇక మేమైతే నెల్లూరు జ్యువెలరీకి వచ్చాము, నెల్లూరు జ్యువెలరీ చూద్దామని వచ్చాము. ఇంకా ఈ హారాల్లో అయితే నేను సెలెక్ట్ చేసుకుందామని చూస్తున్నానండి. చూసాము, మా ఫ్రెండ్ అన్నది ఈ హారం చాలా బాగుంది, సింపుల్గా ఉంది, నీకు సింపుల్ లుక్లో కావాలంటే ఈ హారం నీకు నచ్చితే తీసుకోమంది. నేనైతే మేము స్కీమ్ కట్టామండి ఇక్కడ, నెలకి పదిహేను వేలు అలా స్కీమ్ కట్టాము. అంటే మొత్తం మంత్కి థర్టీ థౌజండ్ దాకా స్కీమ్ కట్టాము. ఇంకా ఆ స్కీమ్కి మనకి ఎంత గోల్డ్ వస్తే నేను అంత హారం అయితే తీసుకుందామని ఇక వెళ్ళాము. అన్నీ కొన్ని ట్రై చేశాను కూడా. అలాగే నాకు ఏ హారం సూట్ అయింది, అసలు నేను ఏ హారం తీసుకున్నాను అనేది గెస్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్ మీరు. నేను కొన్ని షార్ట్స్ పెట్టానండి నిన్న ఈరోజు. ఆ షార్ట్స్లో ఆ షార్ట్స్ చూసినా మీకు అర్థమైద్ది నేను ఏ హారం తీసుకున్నాను అనేది. ఇక ఆ తర్వాత అంటే మనది స్కీమ్ కదండి, మనం హారం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి సైన్లు పెట్టేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు కొన్ని పేపర్స్ ఇస్తారు, ఆ పేపర్స్ మీద సైన్లు పెట్టేసి ఇచ్చామంటే ఆ స్కీమ్ క్లోజింగ్ ప్రాసెస్ అనేది కొంచెం లేట్గా ఉంటుందండి. ఎందుకంటే నేను నర్సరావుపేటలో స్కీమ్ కట్టాను, ఇప్పుడు వస్తువు తీసుకుంటుందేమో విజయవాడలో, కాబట్టి కొంచెం లేట్ పట్టిద్ది అని చెప్పారు. ముందు మీరు సైన్ పెట్టండి మేడం, అసలే లేట్ అవుతుంది, మళ్ళీ నైన్ థర్టీకి లలిత జ్యువెలర్స్ అనేది క్లోజ్ చేస్తారు, మీరు సైన్ పెట్టేస్తే మేము ఈ ప్రాసెస్ చూస్తాము అన్నారు. సరేనని మేము సైన్ పెట్టేసి వాళ్ళు హాఫ్ అన్ అవర్ అలా పట్టిద్ది అన్నారని ఇంకా షాప్ షాపింగ్కి వచ్చామండి. మా ఫ్రెండు బెంజ్ సర్కిల్ దగ్గర జుడియో అని ఉంటుందంటండి షాపు, దానికైతే వెళ్దామంది. మ్యాక్స్ అని అన్నీ ఒక్కచోటే ఉన్నాయి. అక్కడికైతే షాపింగ్కి వచ్చాము. అక్కడ ఇక తను ఏదైనా తీసుకుంటుందని వచ్చామండి. నేనైతే ఏం తీసుకోలేదు. అలా ఆ విధంగా మేము నర్సరావుపేటలో స్టార్ట్ అయ్యి విజయవాడ వచ్చేసి విజయవాడ అంతా తిరిగి ఇంటికి వెళ్ళేసరికి మాకు నైట్ లెవెన్ అలా అయిందండి. ఓకేనండి, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఏ వస్తువు తీసుకున్నాను అనేది కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్. Please subscribe.